బయాప్సీకి పంపించినారా? బయాప్సీకి పంపించినారా అని అడిగాను.
फोन में करे बात करें फोन उठाई। अब्दुल रहमान का तो अब्दुल रहमान का तो अब्दुल आगे बढ़ता घर को जाना फर्स्ट।
అందరూ ముందు ఎవరు బయట పడలేనా, ఇప్పుడు అందరూ లోపల లోపల ఉన్నారు అందరూ. కానీ ఈసారి బాగా గుర్తున్నా ఖచ్చితంగా ఈసారి అందరూ బయటపడేవాళ్ళు అంతే. ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇంకోటి ఏమంటేనా,
సపోర్ట్ చేస్తాం.
ఖచ్చితంగా.
90% ఇదేనా?
ఇంకోటి ఏమంటే చూపిస్తా ఉండేది ఏమంటేనా,
ఇంకొక మాట, ఖాజా నా వెనకల చాలా బాధపడినాను. నా వెనకాల చాలా బాధపడినాను.
అన్న, ఈ 5 ఏళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది కూడా వాళ్ళేనా? వాళ్ళు ఏదైతే ఉండారో ఈ 5 సంవత్సరాలు పాపం వాళ్ళు ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసినారు.
మా బాధ ఏమంటే 15 ఏళ్ళు టీడీపీ గవర్నమెంట్ ఉండే మేము అప్పుడంతా మాకు ఇన్ఛార్జ్లో ఏదో ఒక పదవి ఇచ్చారు. ఈ వీళ్ళు చేసే పనికి ఒక్క రోజు కూడా వచ్చి ఏలు పెట్టింది.
నేను ఒకటి చెప్తా.
ఈ 5 ఏళ్ళలో వీళ్ళు వీడి చేస్తే చచ్చిపోయినారు.
చీలు, మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆ పార్టీ ఈ పార్టీ పక్కన పెట్టే నేను మీతో ఉంటాను. నేను ఏడున్నా మీ ఇంట్రెస్ట్ కోసం ఉంటాను. మీకు ఏదన్నా నష్టం కష్టం జరిగితే నేను ముందు రోడ్లోకి వచ్చి నిలబడతాను.
ఏ మాట చెప్పినారు?
అర్థమైనా? కాబట్టి మీరు ఏది తలలో చేసుకోవద్దండి. ఏడు మనం స్థానికంగా ఉంటాం. ఏడు మీకు ఏదైనా సమస్య వస్తే నేను మీతో ఉండే మనిషి అంతే. దాంట్లో ఎక్కడ మీరు కన్ఫ్యూజన్ వద్దు. ఎవరికి మన వాళ్ళు కూడా క్లియర్ కట్గా చెప్పండి. దాంట్లో ఎన్ని ఆలోచనలు ఉన్నా నేను ఏడున్నా నేరుగా వచ్చి మీకు మీ ఇంట్రెస్ట్లు ఎక్కడైనా మీకు సంబంధించిన ఇష్యూ జరిగినా, మీకు సంబంధించింది ఎక్కడైనా సమస్య వచ్చినా నేను మీతో ఉంటాను.
वीडियो कितने बार बोले?
మనం ఏ రోజు కూడా ఎవరు కడుక్కోట్లా. ఇప్పుడు ఆ ఖాళీ జాగా పెట్టి మీరు ఏం చేస్తున్నారు? రూములు కట్టాలి, ఏదో ప్లాన్ చేస్తే కాలా. మనం ఏ రోజు కూడా బతికే వాళ్ళకి బతికే దారి ఇచ్చినాం కానీ వాళ్ళు కడుక్కోట్లా. గాంధీనగర్లో కూడా ఇప్పుడు అందరూ అదే చెప్పింది, శ్మశానం జాగా మనం ఉండే నీళ్ళు ఒక టచ్ చేయాలి. మనం పోయినాము, ఎవరు డబ్బులు తెస్తే మొత్తం కొట్టిపారేస్తారు. అందరూ బాగా ఇప్పుడు ఏడు అదే చెప్పినాము, ఆయన వస్తే మీకు సేఫ్ ఉంటుంది, లేకపోతే మీ ఇష్టం.
ఫారెస్ట్
ఇది చేస్తాను. బతుకు తెరువు అందరూ తోపుడు బండ్లు కాస్త
ఫారెస్ట్ వాళ్ళకి సంబంధం
అదొకటి. మనం ఇండియన్ మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ అంగిలు ఉన్నాయి, అంటే మనం లేకముందు అంగిలు ఉన్నాయి. ఎప్పుడు ఆఫీసర్లకు బెదిరించి చెప్పేలా మొన్న కరోనాలో కమిషనర్ లోపలికి వచ్చి చేసే ఆ ఫీలింగ్తో మన పెద్ద చనిపోయింది.
అవును.
పెద్ద మటన్ కేసు పెట్టి ఆ మటన్ అనేది పోయేసి అంత ఇబ్బంది పెట్టారు. మనం ఉన్న ఒక్క రోజున పంపించినామా? అదే ఛాన్స్ వైస్ చైర్మన్
వందల వేల
అన్న, ఒక నిమిషం అన్న. అదే ఛాన్స్ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు గొర్రెలు కాసా కూడా బీగం వేసేస్తే వాళ్ళు వద్దంటే మీరు చెప్తే ఛాన్స్ ఎప్పుడు ఓపెన్ చేయించారు.
ఆ రోజు వందల వేల మంది వాళ్ళ ఇంట్లో నూనె, కూరగాయలు, ఫ్రూట్లు
कितने काम करे అన్నా? ఇలాహి మస్జిద్ కనే ట్రాన్స్ఫార్మర్ बदला न हुआ ना तो।
వందల వేల మంది అవమానం చేశారు.
वो बात को पता है। कि बा
మా పెద్ద 50 సంవత్సరాలు ఆ రోజు.
वो बात को मालूम होगा कि नहीं मालूम होगा कि तब में आपको चांद भाई, ख्वाजा भाई, SM भाई, इस्माइल भाई, SK Jafar भाई, अन्ना को चार दिक्कुल चार दिक्कुल सतत थे। वो हाईएस्ट टाइम कुछ नहीं क्या वो मरकज में वो फाउंडेशन डलाए सो, डलाए सो। तब का तब अन्ना क्या कि उसके हाथ से वो 4 आने की रुपए की 8 आने हमना मालूम नहीं। तुम्हें जाको अन्ना को बोल को मोटिवेट कर को अन्ना कने आपको करोड़ रुपए क्या कि शादी महल को सैंक्शन करा लगाए सो उन्होंने नहीं, नहीं, उन्होंने कराए सो क्या उन्होंने करा को अब परसों क्या करेगा तो इसके पहले मस्जिद फोड़ डालिया। समझ में आया कि नक्को बात है, वो खाली होल्ड में हंदे उसे खबर का तो नहीं सुनिया नहीं। उसके बाद क्या करिया, रेकाम फोड़ डाल को मुझे मालूम नहीं, मेरे बच्चा ऊपर कसम है, मुझे मालूम ही नहीं का को सेल स्विच ऑफ करे। जान दे वो भी होगा, वहाँ को भी सो बाको से कोई भी बात करे नहीं। अब परसों क्या करे, ईद के दिन ने, हम ईद के दिन ने बुलाए तो दो जने को बुलाना था, नहीं तो खामोश हो जाना था।
हाँ, मीटिंग नहीं, मीटिंग में कौन भी बुलाना नहीं कर को सैंक्शन हुआ।
नहीं, नहीं, तो बुला लिया। बुला ले नहीं, बुला ले इस वाले क्या करना?
मिलो।
वाला बुला लेंदे, उन्हें क्या भी कर लेंदे। लास्ट में 20 पर 7 लाख रुपए का माल इसे फोड़ डालेंगे, क्या करना? किसका माल हुआ? मरकज के पैसे 12 लाख ही उसमें।
नहीं बा।
मरकज के बैतुल माल 12 लाख रुपए ही नहीं।
चांद भाई के पैसे।
वो 12 लाख रुपए चांद भाई को उन्होंने क्या करता, कॉन्ट्रैक्टर है चांद भाई का माल आज नहीं तो भी चांद भाई कोर्ट में डाल लेते हैं, रिलीज कर लेते हैं, उनको दम है, उन्होंने कर लेते हैं। लेकिन बैतुल माल 12 लाख रुपए वो कड़गाल को है नहीं क्या? तो किसे भी पूछे सका, क्या पूछे, क्या कि वो धूप में इतने बैठ जाओ, उनको समझ में आया नहीं, आधा माइक काम करना नहीं भाई फोड़।